అతిథి దేవో భవ Rajahmundry స్వాగతం స్వాగతం.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ITC విశ్రాంత ఉద్యోగ నేస్తమా స్వాగతం.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
పరిశ్రమే దేవాలయమన్నది మన తత్వము.
పరిశ్రమే దేవాలయమన్నది మన తత్వము.
యంత్రభూత శక్తు
యంత్రభూత శక్తులని శృతి చేసిన హస్తము.
యువశక్తికి శ్రమ భక్తిని నేర్పిన ఆచార్యము.
ITC 60+ అందరికీ నమస్కారం, హృదయపూర్వక నమస్కారం. When you reach 20, you remember the events of your childhood. When you reach 60, you remember all the events that happened after your youth. And when you cross 60, it feels good to meet someone you know. When we meet in such a situation, the way is different. Blue shadows in the nature, silent thoughts without words, heartbeats without imagination, lines of lights in the eyes. 20 వచ్చేసరికి బాల్యంలో జరిగిన సంఘటనలు గుర్తొస్తాయి. అవును, 20 వచ్చేసరికి బాల్యంలో జరిగిన సంఘటనలు గుర్తొస్తాయి. 60 వచ్చేసరికి యవ్వనం తర్వాత జరిగిన సందర్భాలు అన్నీ గుర్తొస్తాయి. అవును కదా, 60 వచ్చేసరికి యవ్వనం తర్వాత జరిగిన సందర్భాలు అన్నీ గుర్తొస్తాయి. మరి 60 దాటాక? ఎస్, 60 దాటాక తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎదురు పడితే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎదురు పడితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళు ఎదురుపడితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది 60 దాటాక. ఇదిగో ఇలాంటి సందర్భాన్ని ఏర్పాటు చేసుకుని కలుసుకున్నప్పుడు ఆ తీరు వేరు. ప్రకృతిలో మమేకమై ఉన్న నీలి నీడలు, మాటలకందని మనోమౌన భావనలు, ఊహలకందని హృదయ స్పందనలు, కళ్ళల్లో కనిపించే కాంతిరేఖలు. మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం.
సమయం చకచక గడిచిపోతుంది. ఆగమేఘాల మీద రావటం జరిగింది. ఇదిగో కాసేపు ఆప్యాయతగా ఒకరినొకరు చూసుకోవటం జరిగింది. మళ్ళీ వెళ్ళక తప్పదు. మళ్ళీ కలవాలని, మనందరం మళ్ళీ కలిసి ఒకసారి ఈ మహా ఆనందాన్ని పంచుకుందామని ఇలా అవకాశం ఆ పరమాత్ముడు మనకు ఇవ్వాలని సదా కోరుకుందాం. మనసు లోతుల్లో నుంచి వచ్చే రెండు మాటలు మాట్లాడాలని ఉంది. నిన్న నీతో రాదు, ఏ నిన్నటితో మురవకు, రేపు నీకు తెలియదు ఓ మనసా రేపటితో దడవకు. నాడు నవోదయం ఉషా కిరణముల ఋషి చరణముల ఆనందంగా ఆప్యాయతంగా ఉన్నన్నాళ్ళు ఉందాం. 20లో వెళ్ళాం Bhadrachalam సారపాకకు. అప్పుడు చేతిలో ఉన్నది ఒక పెట్టె, ఒక సంచి. మరో 2-4 సంవత్సరాల తర్వాత అర్ధాంగితో శ్రీరామచంద్రుని దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళటం జరిగింది. అక్కడే ఉన్నాం, చానాళ్ళు ఉన్నాం. వెళ్ళినప్పుడు 2 పెట్టెలు, 4 సంచులు. ఆ తర్వాత భవబంధాలు, బాధ్యతలు, పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు, ప్రయోజకులు అయ్యారు. అంతకంటే మనకి ఇంకేం కావాలి? ఆ ఆనందం అలా ఉంటుండగా అంతలో 60 రానే వచ్చింది. పాత సామానులను కొన్నాడు అక్కడ వేసేసి వ్యాన్లోనో లారీలోనో సామాన్లు కొన్ని ఎక్కించుకొని మనం ఉండాలనుకున్నటువంటి మజిలీకి వెళ్ళాం. వెళ్ళి ఊరుకున్నామా, మన మిత్రుల సందడి, సద్భావం, సౌహృదయ వాతావరణం, అప్పుడప్పుడు ఆప్యాయతగా కలుసుకోవాలనే ఆలోచన, ప్రమేయం, ప్రభావం మనం ఇలా కలుసుకుంటూ ఉంటున్నాం. ఇలా ఈ రోజులు ఇలా వస్తూ ఉండాలని సదా భగవంతుణ్ణి ప్రార్థిస్తాం, ప్రార్థించుకుందాం. మనమందరం మంచి మనసుతో ఉన్నాం, మంచి వాతావరణంలో జీవించాం. భగవంతుడు మంచే చేస్తాడని ఆశిస్తూ దేవుడిని మరోసారి మళ్ళీ మళ్ళీ ప్రార్థించుకుందాం. ఈ సందర్భంగా మా ఛానల్ ద్వారా కొన్ని మాటలు మీరు విన్నందుకు ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా చెప్పాలనుకున్న విషయాలే ఇవి. మనమంతా కలిసే ఉన్నామా అనే భావనలో ఉంటూ మాట్లాడిన మాటలే ఇవి. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. మరొక రోజు కోసం ఎదురు చూద్దాం. అవకాశాన్ని కల్పించుకొని సద్బుద్ధితో సద్భావంతో అందరూ Rajahmundry లో ఒక వేదిక మీద ఉత్సాహంగా పలకరించుకుంటున్నందుకు అందరూ అభినందనీయులు. ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ కమిటీకి మా ఛానల్ తరపున సహృదయంతో వందనాలు తెలుపుతున్నాను. ఎందరో మంచివాళ్ళు, అందరూ చాలా చాలా మంచివాళ్ళు. అందరితో అందరి మధ్యలో సాఫీగా సాగిన ఆ రోజులు, ఆ సందర్భాలను నెమరువేసుకుంటూ భవిష్యత్తు ఆనందంగా ఉండాలని ప్రయత్నం చేద్దాం. ఆరోగ్య సూత్రాలను పాటిద్దాం. కపటం లేని మనుషులం, అంతా బాగానే జరుగుతుందని ఆశిద్దాం. రియల్ the great చక్కగా కలిసినందుకు, కలుపుగోలుగా మాట్లాడుకున్నందుకు, వ్యయ ప్రయాసాలను పక్కన పెట్టి మరోసారి చూద్దామనే తలంపుతో కలుసుకున్నందుకు అందరికీ వందనాలు. సద్భావం సృష్టికర్తలకు మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం. మంచి మనుషులకు భగవంతుడు మేలు చేస్తాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.